Good morning everyone, మీరు చూస్తున్నారు 7TV channel Nellore. First time మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, సండే వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్గా జరిగేటువంటి నాటుకోళ్ల మార్కెట్ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సండే యాజ్ యూజువల్గా జరిగేటువంటి ఈ మార్కెట్లో వాటి యొక్క వివరాలు, వారి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ తెలియజేయడం జరుగుతుంది. ఓకేనండి, ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. Let's start it.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ పేరు? అక్షయ్. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
96 52 34
96 52 34 92 21. 7,000.
మంచి స్పీడ్.
ఏంటిది బ్రీడ్ ఇది?
ఇది బెర్సకి సేలం బ్రీడ్, కేరళ తమిళనాడు బ్రీడ్.
ఓకే, అది పైన ఉండేది ఎంత?
అది 4.5 వెయ్యి.
4.5 వెయ్యి. ఏంటి బ్రీడ్ ఇది?
Salem breed, Salem breed.
Salem breed. ఇంకేమున్నాయి మనవి? ఇదెంత?
5.5 వెయ్యి.
5.5 వెయ్యి.
Speed, running speed.
Okay, next ఇంకా ఇదెంత?
5.5 వెయ్యి.
ఇది 5.5ఏనా? ఇంకా 6,000. ఇంకేమున్నాయి సార్ది?
ఉందా? ఈ కట్ట ఒకటి 3.5 సార్.
పెట్టెంత?
షార్ట్ బీక్ కట్ట,
ఆహా, 3.5 వెయ్యి.
గుడ్లు పెడుతుంది.
ఓకే, ఇదెంత?
4.5 సార్. వస్తుందని బాగా కనిపిస్తుంది.
ఓకే ఓకే, వచ్చింది వచ్చింది వచ్చింది, నీట్గా విజువల్ వచ్చింది.
నరుకూరు నుంచి ఒక 15 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి నరుకూరు మా విలేజ్.
ఓకే,
ఫోన్ నెంబర్ వచ్చి 9652537884.
డోర్ డెలివరీస్ ఏమైనా ఉన్నాయా? వేరే స్టేట్స్కి ఏమైనా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా?
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ పంపిస్తా. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా కట్టుకోవాలి.
జాతులు ఏంటవి? హోమరా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కావులు
కాకతూరు. కాంటాక్ట్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబరు నెంబర్ చెప్పు.
ఉందన్న. 87
879086205. మీ పేరు?
90.
ఎంత ఈచ్?
Each 3,500 అన్న.
35. ఎన్ని ఉన్నాయి మొత్తం? మేల్స్ ఎన్ని ఉన్నాయి, ఫీమేల్స్ ఎన్ని ఉన్నాయి?
3 males, 2 males, 2 females.
Okay, ఏం చెప్తున్నారు ప్రైస్?
ప్రైస్ ఒకటి 3,500, 3,500.
35, 3,500 రూపీస్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరేనా?
నెల్లూరు లొకేషన్ వెంకటేశ్వరం. మీ పేరు?
సూరజ్.
సూరజ్. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9110 764 700.
9110 764 700. ట్రాన్స్పోర్టేషన్ వేరే ఊర్లకి ఏమైనా ఇవ్వడానికి అవకాశం ఉంటుందా?
అవకాశం ఉంటుంది.
ఓకే, 2,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాదేనా?
ఆహా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటున్నా. ఏ ఊరు?
మేము దారముడు మస్తాన్.
దామరమడుగు. మీ పేరు? మస్తాన్. కాంటాక్ట్ నెంబర్ ఉందా?
అవును, 9392 38 4353.
నెంబర్ చెప్పు. 9392 38 4352. వేరే స్టేట్స్కి ఏమన్నా మీరు ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వగలుగుతారా?
ఇస్తామన్నా.
ఓకే.
అది 3.5 చెప్తున్నా.
3.5. ఆ లాస్ట్ వన్ ఎంత?
అది 2000 అన్న.
2000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడేనా, నెల్లూరు పడారు.
పడారపల్లి. మీ పేరు?
నా పేరు సమీర్ అన్న.
సమీర్. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9440 40 60
9440 40 60 26. ఇవే కాకుండా వేరే బ్రీడ్స్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయా? ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారా?
ఇస్తాం.
పేరు 500. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోవిడ్
ఓ, కాంటాక్ట్ నెంబర్ ఉందా?
ఉంది.
నెంబర్ చెప్పండి.
8686 566 167 7.
8686 566 167. మీ పేరు?
సాదిక్.
సారీ. ఇవే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర?
రేజింగ్ హోమర్స్ ఉన్నాయి. గ్రే బాజు సాదా సార్.
ఇవి ఎంత? ఇవి
పేరు 800 పడుతుంది.
800. ఏంటి ఇవి బ్రీడ్?
గ్రే బాజు సాదా.
సాదా. బ్రో, ఏం చెప్తున్నావు ఇది? 6.5. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెల్లూరు. ఎక్కడ ఏరియా? నెల్లూరు స్టోనస్పేట. మీ పేరు? కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా? Mobile number 9000 9911 94. ఇవే కాకుండా వేరే బ్రీడ్స్ మీ దగ్గర ఏమైనా అవైలబుల్ ఉన్నాయా? ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారా?
చెప్తున్నా 1500 వస్తుంది ఫైనల్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము రాపూర్.
రాపూరు. రాపూర్ నుంచి బండి వేసుకొచ్చారా? ఓకే. ఇవే కాకుండా వేరే జాతులు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి, పర్లా పర్లా ఉన్నాయి, ఇరాన్ కాకులు ఉన్నాయి.
ఓకే.
తర్వాత వచ్చి శాలం బ్రీడు పట్ట మట్ట కాకులు ఉండేటివి ఉన్నాయండి.
ఓకే, కాంటాక్ట్ మీ నెంబర్ చెప్పండి.
8790 24 8386.
8790 24 8386. వేరే ఊర్లకి ఏదైనా మీరు ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ట్రాన్స్పోర్ట్ అయితే ప్రస్తుతానికి ఏం అనుకోలేదు. గూడూరు, రాపూర్ దాకా అయితే ఓకే.
వస్తారు. మీరు ఎవ్రీ సండే మన నాటుకోళ్ళ మార్కెట్కి వస్తుంటారు. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కోడూరు పాడు. ఏం చెప్తున్నారు ఇవి? జత 500? కాంటాక్ట్ నెంబర్ ఉందా మీది? Mobile number, contact number, mobile number ఉందా? Cell number? మీ పేరు? మీ పేరేంటి? ఒక పిల్ల 10 రూపాయలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? విజయవాడ. మీ పేరు? రాజు. ఎక్కడ ట్రాన్స్పోర్టేషన్ మీరు ఎక్కడి నుంచి చేస్తారన్నా? అక్కడి నుంచి తెచ్చుకుంటారా? ఫ్యాక్టరీ. ఏం తెచ్చినావు? ఎంత ప్రైస్? 250, 350. ఏమేమి ఉన్నాయి జాతులు దీంట్లో?
ఫ్యాన్సీ కోళ్ళు, బాతులు, బొంత కోళ్ళు. కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
70
7010020503. మీ పేరు? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు? తమిళనాడు.
ఇది 4000 అండి.
4000. ఇది
4500 each one.
Each one 4500. అది ఎన్ని మంత్స్ దీనికి?
2 months.
2 months. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లోకల్ ఇంట్లో.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
95509
95509.
110.
ఓకే. ఇవి ఎంత ఇవి ర్యాబిట్స్ ఎంత?
Rabbits 1500.
Love birds
500.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు మీది?
తమిళనాడు అన్న.
తమిళనాడు. మీ పేరు?
మోహన్.
మురుగన్. ఏమి ఉన్నాయి మీ దగ్గర?
బొంతకోళ్ళు, గిన్ని కోళ్ళు, టర్కీ కోళ్ళు.
కాంటాక్ట్ నెంబర్ ఉందా? మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
ఉందానండి నెంబర్ అయినా ఇప్పుడు మనకి ఇచ్చినారు.
అవునా? ఓకే. తమిళనాడు నుంచి వచ్చారు మీరు. 5. ఏ నుంచేనా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? డైకాస్ రోడ్డు. కాంటాక్ట్ నెంబర్ చెప్పనా? 99631170 146. మీ పేరు? పుల్లయ్య. ఇవే కాకుండా వేరే బ్రిడ్స్ ఏమైనా ఉన్నాయా? ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా? ఓకేనా. బాయ్, ఏం చెప్తున్నారు లవ్ బర్డ్స్ ఇవి?
400 ఉంది.
400 పేర్. ఈ కాక్టైల్స్?
అది 2 2 2200 పేరు.
2000, 2200 పేరు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు అనమాట, ఏసీ నగర్.
నెల్లూరు ఏసీ నగర్. మీ పేరు బాయ్?
తాజ్ అనమాట.
తాజ్. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
6281289747.
6281289747. ఇవే కాకుండా వేరే బ్రిడ్స్ మీకు ఏమైనా మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయా?
ఉన్నాయండి.
ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా?
Transport available.
Okay. Acid Africans ఎంత ఇవి?
2000.
పించర్స్ ఎంత?
700.
కాక్టైల్స్?
2500.
కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
70
7093 655 471.
655 471.
Yasin pets.